Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో హోరాహోరీగా సాగుతున్నటువంటి సేద్యపు ఎద్దుల బేరం అయితే చూస్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఇంకా కూడలు పెట్టినప్పుడే.
ఫ్రెండ్స్, మరి 1,16,500 మీదని 1,16,500గా ఇక్కడ అడుగుతున్నారు. ఆయన ఏమని అంటున్నాడు మరి చూద్దాం ఫైనల్గా ఏం చెప్తాడో. వారిని, వారిని. అవునా బా? ఇచ్చేసినా ఉన్నాయా?
లేదు, ఉండవు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి.
లేదు, మనకి కాబట్టి అమ్ముకునేది.
ఇక్కడే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, హోరాహోరీగా బేరాలు కూడా అడుగుతున్నారు. ఇక్కడ 16.5కు అడుగుతున్నారు కదా. మీరు ఫైనల్ రేట్ యాడ్కే తీయొచ్చు?
నేను 19 చెప్తే.
19కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
18 దాటితే ఇస్తా.
18 దాటితే ఇస్తావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏనుగుబాల.
ఏనుగుబాల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా సేద్యపు ఎద్దులు?
సేద్యమే.
భరోసా బాగున్నాయా గిల్లలు?
భరాసు గ్యారంటీ.
మీరు రైతులేనా వ్యాపారమా? మీరు రైతులేనా వ్యాపారమా?
రైతు.
రైతులేనా? మీ పేరు పెద్దయినా?
వడ్ల నరసింహుడు.
నెంబర్ వస్తుందా?
వస్తుంది.
చెప్పేదాన్ని.
95.
95.
42.
42.
34.
34.
95.
95.
96.
96.
62.
62. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉంది. నెంబర్ అయితే ఉంది. ఇంకా కావాలంటే కూడా నేరుగా పెద్ద మాట్లాడి చేసి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత.
గ్యారంటీ.
రైట్. అట్లా క్యాంటీన్.
ఉంటే కూడా వద్దు.
అట్లే అంటారా? క్యాంటీన్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.